హలో పిల్లలు, ఈ వీడియోలో రాడికల్స్ను ఎలా సబ్ట్రాక్ట్ చేయాలో అలాగే ఎలా సింప్లిఫై చేయాలో చూద్దాం. 4 into fourth root of 81 x power 5 minus 2 into fourth root of 81 x power 5 minus square root of x క్యూబ్ను సూక్ష్మీకరించండి లేదా తీసివేత చేయండి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. వీటిని ఇలా ఫోర్త్ రూట్లో చూడగానే చాలామంది దీన్ని సాధించడం చాలా కష్టమని భావిస్తారు. కానీ ఈ లెక్క చేయటం మీరు అనుకున్నంత కష్టమేమీ కాదు, చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, 4 into fourth root of 81 x power 5 minus 2 into fourth root of 81 x power 5 minus square root of x cube. ఇది మనకిచ్చింది. ముందుగా ఇక్కడ నాకు 4 fourth root of 81 x power 5 ఉన్నాయి. అలాగే ఇక్కడ 2 fourth root of 81 x power 5 ఉన్నాయి. రెండు కూడా ఒకే రకమైన పదాలు, సేమ్ టర్మ్స్. కాబట్టి ఈ 4 fourth root of 81 x power 5 నుంచి ఈ 2 fourth root of 81 x power 5లను తీసివేస్తే మనకు ఇంకా 2 fourth root of 81 x power 5 మిగులుతాయి. ఉదాహరణకు fourth root of 81 x power 5 ప్లేస్లో మనం ఏ వస్తువునైనా తీసుకోవచ్చు. అంటే 4 వస్తువుల నుండి 2 వస్తువులను తీసివేస్తే మనకి ఇంకా 2 వస్తువులు మిగులుతాయి. అంటే 2 fourth root of 81 x power 5 మిగులుతాయి, minus square root of x cube. ఇప్పుడు ఈ రూట్ లోపల ఉన్న దాన్ని సింప్లిఫై చేద్దాం. మనకు మొదటి పదంలో ఫోర్త్ రూట్ ఉంది, రెండో పదంలో స్క్వేర్ రూట్ ఉంది. కాబట్టి మనం ఈ టూ టర్మ్స్ని విడివిడిగా సింప్లిఫై చేయాల్సి ఉంటుంది. ముందుగా 2 into fourth root of 81 x power 5ని సింప్లిఫై చేద్దాం. ఇక్కడ 81ని ప్రోడక్ట్ ఆఫ్ ప్రైమ్ ఫ్యాక్టర్స్గా రాస్తే మనకు 3 power 4 equals to 81 అని తెలుసు. 81ని ప్రోడక్ట్ ఆఫ్ ఫ్యాక్టర్స్గా ఎలా రాయవచ్చు? 3 into 27 81, 27 3 into 9 27, 9ని 3 into 3 9. కాబట్టి ఎగ్జాక్ట్గా 3 power 4 equals to 81 అవుతుంది. 81 ప్లేస్లో మనం 3 పవర్ 4ని రాయవచ్చు. ఎక్స్ పవర్ 5ని కూడా ఎక్స్ పవర్ 4 ఇంటూ ఎక్స్గా రాయవచ్చు. అలా రాయడం వలన ఫోర్త్ రూట్ అనేది క్యాన్సిల్ అవుతుంది. దీన్ని క్లియర్గా కింద రాస్తాను చూడండి. 3 power 4 into x power 4 into x, x power 4 into x, x power 5 అవుతుంది. దీని అంతటికి ఫోర్త్ రూట్ ఉంది కాబట్టి తీసుకోవాలి. Fourth root of 3 power 4 into x power 4 into x.
అలాగే 2 ఎలాగో ముందుంది కాబట్టి 2 into fourth root of 3 power 4 into x power 4 into x అవుతుంది. మైనస్ ఎక్స్ క్యూబ్ని ఎలా రాయొచ్చు? ఎక్స్ స్క్వేర్ ఇంటూ ఎక్స్గా రాయొచ్చు. అంటే square root of x square into ఎక్స్గా రాస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా సింప్లిఫై చేయాలో చూడండి. ఇక్కడ ఫోర్త్ రూట్ ఈ 3 టర్మ్స్కి కామన్గా ఉంది. రూట్ని 3 టర్మ్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తే 2 into fourth root of 3 power 4 into fourth root of x power 4 into fourth root of x minus square root of x square into square root of x. Fourth root of 3 power 4 దీంట్లో ఫోర్త్ రూట్ పవర్ 4 రెండు క్యాన్సిల్ అవుతాయి, 3 మాత్రమే మిగులుతుంది. అలాగే fourth root of x power 4లో fourth root power 4 cancel అయితే ఎక్స్ మిగులుతుంది. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తించాలి, ఎక్స్ అనేది పాజిటివ్ వాల్యూ అయితే fourth root of x power 4లో X మిగులుతుంది. ఒకవేళ ఎక్స్ అనేది నెగిటివ్ వాల్యూ అయితే fourth root of 81 x power 5 అనేది డిఫైన్ చేయలేము, ఇమాజినరీ నెంబర్ అవుతుంది. కాబట్టి ఇక్కడ అబ్జల్యూట్ వాల్యూ ఆఫ్ ఎక్స్ లేదా మోడ్ ఆఫ్ ఎక్స్ వస్తుంది, fourth root of x minus అలాగే స్క్వేర్ రూట్ ఆఫ్ ఎక్స్లో రూట్ స్క్వేర్ క్యాన్సిల్ అవుతాయి. ఇక్కడ కూడా సేమ్ కేస్, మోడ్ ఎక్స్ వస్తుంది into square root of x. Therefore 2 into 3 into mod of x into fourth root of x. 2 into 3 6 అవుతుంది, 6 into mod of x into square root of x minus mod of x into square root of x. దీన్ని ఇంకా సూక్ష్మీకరించలేము, ఎందుకంటే ఇక్కడ ఫోర్త్ రూట్ ఉంది, ఇక్కడ స్క్వేర్ రూట్ ఉంది, కాబట్టి దీన్ని ఇంకా సింప్లిఫై చేయలేము. ఇచ్చిన లెక్క 4 into fourth root of 81 x power 5 minus 2 into fourth root of 81 x power 5 minus square root of x cube అనేది అన్ని వాస్తవ విలువలకు మాత్రమే సాధ్యపడుతుంది, కల్పిత సంఖ్యలకు ఇది సాధ్యపడదు. అంటే ఎక్స్ అనేది గ్రేటర్ దాన్ 0 కావాలి, అప్పుడే ఫోర్త్ రూట్ అనేది కనుక్కోవడం సాధ్యమవుతుంది. అర్థమైంది కదా రాడికల్ subtraction. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.